హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ.
ఈ టమాటాలు అన్నీ ఎండిపోయినాయి కదా, ఇదంతా వీకేసి మళ్ళీ ఏమన్నా వేద్దామని అనుకుంటున్నాము. అయితే ఇక్కడ మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఈ కూర ఎంతమందికి తెలుసో చెప్పండి. పులిసింత కూర. ఒక చెట్టు వీకి చూపిస్తా. తీగల్లాగా వాకుతుంది ఇది కూడా. పుల్ల పుల్లగా ఉంటుంది. మటన్ లేసి వండుకుంటారు చాలామంది. ఇండియాలో అయితే కట్టలు కట్టి అమ్ముతారు ఈ కూరని. వీడు అంటున్నారు ఇక్కడైతే వీడు. నేను చూద్దామని పులిసింత కూర అని నోట్లో వేసుకొని తిని చూస్తే పుల్లగా ఉంది. పప్పులో కూడా వేసుకోవచ్చు.
చింత చిగురు టేస్ట్ ఉంది కొంచెం.
అంటే పుల్ల పుల్లగా ఉంటుంది ఇది. హైదరాబాద్లో అయితే, నేను మా ఊర్లో అయితే చిన్నప్పటి నుంచి తెలియదు ఈ పులిసింత కూర అనేది. హైదరాబాద్లో చూసిన ఫస్ట్ టైం నేను పెళ్ళైన తర్వాత చూసిన. ఇదంతా పులిసింత కూరనే.
యుఎస్లో ఉన్నప్పుడు కూడా చూసిన ఇలాంటి కూర. కాకపోతే అది విపరీతమైన చేదు. నేను పులిసింత కూర అని నోట్లో వేసుకొని తిని చూస్తే చేదుగా తెలిసింది. ఇంకా ఇక్కడ ఉండే వీటిలో ఈ గంగవాయల కూర కూడా చాలా చోట్ల పెరుగుతుందండి. ఆస్ట్రేలియాలో గంగవాయల కూర అందరికీ తెలుసు కదా. ఇది వచ్చేసాం కాశకూర అండి. ఇది బాలింతలకు ఇస్తే పాలు బాగా వస్తాయి పిల్లల కోసము అని, కండ్లకు మంచిదని, ఏ విటమిన్ ఉంటుంది, రేచీకట్లు పోతవి అని మా అమ్మమ్మ వాళ్ళు మందు చేసి ఇచ్చేది ఆకుతోటి. కాశపూస కూర అంటారు. టమాటాలు చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా గింజలతో ఉంటాయో అట్లా ఉంటాయి దీని కాయలు, పండ్లు కూడా. అయితే నేను ఈరోజు ఈ గార్డెన్లో ఉన్నాయి అవన్నీ పీకేసి దాంట్లో కొన్ని ధనియాలు, మెంతులు చల్లేసిన.
పులిసింత కూర అండి ఇది. పులిసింత కూర గురించి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ ఆస్ట్రేలియాలో అయితే అసలు ఎక్కడ చూసినా కానీ ఎక్కడంటే అక్కడ పెరిగే దాంట్లలో ఇదొకటి. వీడని తీసేస్తారు, ఇట్లా తీగలు తీగల్లాగా పోతుంది. ఒక్కసారి ఇత్తనం పడిందంటే ఇంకా అది పోనే పోదు అసలు. ఎంత వీకినా కానీ ఎక్కడో అవుతాను సన్న సన్నగా ఉంటాయి చూడండి. కనుపు కనుపు దగ్గర ఒక వేరుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. నాకు హైదరాబాద్లో చూసిన కట్టలు కట్టి అమ్ముతారండి ఇది. పుల్ల పుల్లగా పప్పులో వేసుకోవచ్చు, మటన్లో వేస్తే బాగుంటుంది అని అంటారు. నేనైతే ఎప్పుడు వండలేదు, కానీ ఈరోజు ట్రై చేద్దామని అనుకుంటున్నా. గార్డెన్ బెడ్లో ఫుల్ వస్తే తీసుకొచ్చిన, అదంతా వీకేసి ధనియాలు వేసిన ఈరోజు. ఇదంతా ఇట్లా ఒలుస్తున్నా, కానీ ఇది ఒలవడం ఒక్కటే చాలా పేషెన్స్ కావాలి దీనికి. సన్నగా ఉంటుంది కూర, ఎంత చేసినా కానీ ఒదగదు ఇది. ఇంకా ఇది కాక ఇంకా వేరే రకాలు కూడా ఉంటాయండి ఇక్కడ దొరికే దాంట్లలో. గంగవాయల కూర ఉంటుంది, ఇక కాశకూర అంటారు కదా, అది కూడా చాలా ఉంటుంది ఇక్కడ.
ఫైనల్గా ఏరితే ఇంత వచ్చిందండి కూర. ఈరోజు ఇది ఏం చేస్తున్నానో తర్వాత చూపిస్తా. ఇది ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే చూడండి, హెల్దీగా ఉన్న కూర ఇట్లా ఉంటుంది. చూడండి ఎట్లా ఉంది ఇది. ఇట్లా తెంపేసుకోవచ్చు. బాగా పెరిగింది అయితే ఇట్లుంటుంది. ఇది గింజలు పూలు చూపిస్తా చూడండి.
ఆకులు వచ్చేసేమో ఇట్లా హార్ట్ షేప్లో ఉంటాయండి. కాయలు అట్లా పొడుగా ఉండి ఎల్లో పువ్వులు ఉంటాయి.
సరిగ్గా ఐడెంటిఫై చేసి మాత్రమే తినొచ్చు ఇది. కాకపోతే ఎక్కడన్నా కనిపిస్తే మటుకు వదిలిపెట్టకుండా తినండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ బెనిఫిట్స్ తెలిస్తే మటుకు తినకుండా ఎవరు వదిలిపెట్టరు. ఇంత కూర వేసి చికెన్లో పులుసింత కూర వేస్తున్నా, కడుక్కున్నా ఇట్లా వాటర్లో వేసి నీళ్ళు తీసేసి పోపులో వేస్తున్నా.
కొంచెం పడుతుందండి,
పుల్లగా అవుతుంది ఆకుకూరలు. ఎంత అవుతుంది అది? ఇంత అవుతుంది చూడు. పోపులోనే ఉడికి మగ్గుతాయి కదా, అందుకే దాని గురించి ఎక్కువ మంది ఇష్టపడతారు. అది మెత్తగా అయితే అప్పుడే 1 మినిట్లోనే, 1 మినిట్ కూడా కాదు, అయిపోయింది. పులిసింత కూర చికెన్ రెడీ అయిపోయింది.
కొంచెం రసం రసం లాగా చేసుకున్నా అండి చికెను, చపాతీతో తిందామని. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలకైతే ఇంకా సూపర్ కాంబినేషన్ ఉంటుంది ఇట్లా రసం చేసిన కూరలతో తింటే.
చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.